బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. నేడు ద్రాక్షారామ శైల ఐటీఐ కాలేజీలో షహీద్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ తొంభై నాలుగవ వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మార్చి ఇరవై మూడు నుంచి ముప్పై వరకు కూడా భారత జాతీయ ఉద్యమ ఇరవై కిషోరాలు, అమరవీరులు, అదేవిధంగా రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వీరులు వాళ్ళని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా వారోత్సవాలు జరుగుతున్నాయి. అందుకోసమే విద్యార్థుల యువకులు కూడా దేశభక్తి భావాల్ని పెంచుకు పెంపించుకోవాలా. అదేవిధంగా దేశభక్తి అనేది నర నరాన్న విద్యార్థుల్లో ఉండాలా. ఎందువల్లంటే దేశంలో ఫాసిజం పెరుగుతుంది, అదేవిధంగా దేశంలో సామ్రాజ్యవాదం పెరుగుతుంది, అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చారు, దాని వ్యతిరేకంగా విద్యార్థులు పోరాటం చేయాలా. ఎందువల్లంటే ఒక తొంభై నాలుగు సంవత్సరాల క్రితమే మాతృదేశ విముక్తి కోసం భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవులు తమ విలువైన ప్రాణాలను అర్పించారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. ఆ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆ రోజున తెల్లదొరలకు వ్యతిరేకంగా భగత్ సింగ్ పోరాటం చేస్తే, నేడు యువతీ యువకులందరూ కూడా ఈ నల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా. ఎందువల్లంటే దేశంలో పేదరికం పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది, ఆకలి కేకలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరుగుతున్నాయి. ఓ పక్కన నిరంతరం కూడా మహిళలు, విద్యార్థినులు అత్యాచారాలకు గురవుతున్నారు, మానభంగాలకు గురవుతున్నారు. అదేవిధంగా నేడు ఐపీఎల్ జరుగుతుంది, విద్యార్థుల యువకులు కూడా బెట్టింగ్లు ఉండిపోయారు. ఆ భావజాలంతో కాకుండా ఒక భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ లాంటి భావజాలాన్ని విద్యార్థులందరూ కూడా మరి అవలంబించాలా. ఎందువల్లంటే అటువంటి భావజాలం ఉంటేనే మనమందరం కూడా అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయగలం. ఎందుకంటే దేశంలో సుంకాలు విధిస్తున్నారు, పన్నులు విధిస్తున్నారు. అదేవిధంగా దేశాన్ని కొంతమంది ఈ రోజున స్వదేశీ విదేశీ బహుళ జాతులందరూ కూడా దోచుకుంటున్నారు, అంబానీ, ఆదాని లాంటి కంపెనీలు. అదేవిధంగా ఈ రోజున దేశంలో ఉన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నిన్న కాక మొన్నే మరి జడ్జి గారి ఇంట్లో లక్షల కోట్లాది రూపాయలు మరి డబ్బు దొరికింది, నల్లధనం దొరికిందంటే ఈ దేశం న్యాయాన్ని అమ్మబడుతుంది, ధర్మాన్ని అమ్మేస్తున్నారు, అదేవిధంగా వైద్యాన్ని అమ్మేస్తున్నారు. అంటే దేశాన్ని అన్ని రంగాల్లో కూడా అమ్మడం మొదలెట్టింది ప్రభుత్వాలు. దాని వ్యతిరేకంగా యువతీ విద్యార్థులు కూడా పోరాటం చేయాలి. అందుకనే మరో స్వతంత్ర పోరాటం కోసం, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం ఉద్యమించవలసిన అవసరం ఉందని మేము కోరుతున్నాం. భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ ఆశయాలను, భగత్ సింగ్ సుఖదేవ్ ఆశయాలను, భగత్ సింగ్ సుఖదేవ్ ఆశయాలను రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలి. నూతన జాతీయ విద్యా విధానాన్ని. జోహార్ అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు జోహార్. షహీద్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవులకు, రాజ్గురు సుఖదేవులకు, రాజ్గురు సుఖదేవులకు జోహార్. రాజ్గురు సుఖదేవులకు.